హాయ్ అండి, నేను సుమిత్ర. ఇవాళ నేను బంగాళదుంప అండ్ వంకాయ టొమాటో కాంబినేషన్లో కూర చేయబోతున్నాను. ఇప్పుడు దానికి ఒక 2 పొటాటోస్ బంగాళదుంపలు తీసుకున్నాను, ఒక 3-4 వంకాయలు తీసుకున్నాను, టమాటాలు ఒక 4 తీసుకున్నాను, 2 ఆనియన్స్ తీసుకున్నాను. సరిపోతుంది. ఇవన్నీ ఇప్పుడు మనం కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. అన్నీ కూడా కట్ చేసేసాను, నేను చూపించలేదు మీకు కట్ చేయడం, లెంత్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు పాన్ పెట్టుకొని పాన్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు అంటే ఆవాలు జీలకర్ర వేసాను. పప్పు కూడా వేసుకోవచ్చు. నేను పప్పు ఇంట్లో రోజు తినలేకపోతున్నాను అనమాట, రోజు వేస్తున్నాను వద్దనేసరికి నేను పోపులు తీసేసి జీలకర్ర ఆవాలే వేసాను అనమాట. కావాలంటే మీరు వేసుకోవచ్చు. మినపప్పు, శనగపప్పు, ఒక పచ్చిమిర్చి వేసే స్పైసీ ఎక్కువ అవుతుంది, ఒకటే వేసాను సరిపోతుంది. కారం కొంచెం లైట్గా వేసాను అనమాట. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకొని ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని ఇందులోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి కలిసే విధంగా కలిపేసుకోండి. టొమాటోస్ కూడా కట్ చేసుకున్న టొమాటోస్ వేసుకొని టమోటాలు కూడా బాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప, వంకాయ ముక్కలు కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కసూరి మేతి వింటే వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుందండి, మంచి అరోమా వస్తుంది అనమాట కసూరి మేతి వేయటం వల్ల. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం, వేయకపోయినా పర్వాలేదు అనమాట. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకొని అంతా కలిసే విధంగా ఈ విధంగా కలిపేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదు, కరివేపాకు ఒకటే వేసాను ఇప్పుడు ప్రస్తుతానికి. నా దగ్గర క్యాప్సికమ్ ఉంది, క్యాప్సికమ్ కూడా 2 పీసులు వేసా, అంటే ఉండింది నా దగ్గర అందుకని వేసా. లేకపోయినా వేసుకోని అవసరం లేదు, వేసుకుంటే కొంచెం బాగుంటుందన్నమాట. క్యాప్సికమ్ ఉంటే వేసుకోండి, లేదంటే లేదు.
నా దగ్గర ఉంది కాబట్టి వేసాను. సో ఈ కూర చాలా బాగుంటుంది. అసలు ఎలా ఉంటుందంటే అంత బాగుంటుంది. మామూలుగా మనం పొటాటోని ఓన్గా చేసుకుంటే బాగుండదు కదా, వంకాయ ఈ పొటాటో కలిపి చేస్తే సూపర్ ఉంటుంది అసలు. అసలు రోజు అదే కావాలనిపించేలా ఉంది, అంత బాగుంది టేస్ట్. సో ఇప్పుడు 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 8 or 10 minutes ఉడికి సరిపోతుంది. ఇది తొందరగా అయిపోద్ది అనమాట. పొటాటో కదా మ్యాష్ అయిపోద్ది, మనం ఫీలప్ చేసుకొని వేసుకున్నాం కదా, తొందరగా ఉడికిపోద్ది అనమాట. అంతే అండి, రెడీ అయిపోయింది కూర. ఇంకొకసారి మూత పెట్టుకొని ఒక 2 సెకండ్స్ అలా పెట్టుకొని ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీ అండ్ ఈజీగా అయిపోయే resipi మనకు పొటాటో వంకాయ టమాటో కాంబినేషన్లో కూర రెడీ అయిపోయిందండి. మంచి అరోమా వస్తుంది చూస్తుంటే ఇక్కడ నాకు అంత బాగుందన్నమాట. సూపర్ ఉంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ ముందుగా మీకే వస్తాయి. చూసారు కదా ఎంత బాగుందో, మంచిగా రెడీ అయిపోయింది. చేసుకొని టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి నాకు. అంతే అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.